ఓకే.
అందరికీ నమస్కారం అండి రైతు సోదరులందరికీ. నా పేరు Venkatrao, Vatsavai Eruvaka seeds and pesticides. ఈరోజు మఠంపల్లి మండలము గొల్లపల్లి అనే గ్రామంలో షార్ప్ నైన్ విజన్ సీడ్స్ వారిది షార్ప్ నైన్ అనే విత్తనం వేయడం జరిగింది. దీని యొక్క వెరైటీ గురించి వత్సవాయి మండలం ఖమ్మంపాడు నుంచి రైతులు వచ్చారు. ఇవూరి అప్పారావు గారు ప్లస్ పాటిబండ్ల శ్రీహరి గారు వీళ్ళు వచ్చారు. వీళ్ళ మాటల్లో కూడా ఎట్టుందో ఏందో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్ అప్పారావు గారు.
ముప్పై నుంచి నలభై వెరైటీ బాగానే ఉంది. మరి తాలు అంటే ఇప్పుడు వరకు లేదు,
తాళ్ళు లేదు కానీ కింద వస్తుందేమో అని.
తాలు లేదు. నెక్స్ట్ ఏమో చెప్పలేము. అది
మనకి కిందన ఏ సైజ్ అయితే ఉందో పై వరకు అదే సైజు ఉంటుందండి కాయ.
అదే
అదే సైజు వచ్చింది.
ఒక్కసారి చూడండి.
సైజు బాగానే ఉంది.
కాయ
కింద ఏ
సైజు బాగానే ఉంది.
సైజు గీజు అంతా బాగానే ఉంది.
సైజు పైన తగ్గల.
పర్లేదు, ముప్పై నుంచి నలభై క్వింటాలు అవుద్ది అంటారు. ఓకే.